తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపుణ్యం మూడు, అవమానం. వీళ్ళకి అన్నీ బాగానే ఉన్నాయి. కానీ అష్టమ శని నడుస్తుంది కదా, మరి అందుకే చికాకులు అధికంగా ఉంటాయి. వ్యాపారాల మీద ధ్యాస పెడతారే కానీ అనుకున్న వ్యాపారాలు కాలేదని బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా సహజంగా వచ్చేవే కాబట్టి భయపడద్దు. గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు మనం ప్రతి పని కూడా సాధించగలుగుతాం. మనం చేయటం కాదు, భగవంతునే మనకి అనుకున్న విధంగా నెరవేరుస్తాడు. అది నెరవేరుతాయి కూడా. అందుకని ప్రతి వృశ్చిక రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. బాగున్నప్పుడే మనం టైంని సరిగా, మన అదృష్టం అనేది ఒక అయస్కాంతం లాంటిది. అది అంటుకుంటే విధంగా దానంత భోగం ఇంకోటి ఉండదు. అప్పుడు మనం తలుపు తడుతుంది అదృష్టం. అలాంటప్పుడు మనం మెలకువగా ఉండాలట. ఇవన్నీ ఎందుకంటే మన గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడే ప్రతి కూడా మన సహాయం కలగాలి. అనుకున్న పనులను చేయటం ప్రయత్నం చేయాలి. స్వయం కృషితోనే పైకి వస్తారు. నిదానంగా ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా మలుచుకుంటారు. ప్రతి కూడా ఓర్పుతో, నేర్పుతో, సహనంతోనే అన్నీ కూడా నెరవేరుస్తారు. వీళ్ళకి ఎలాంటి ఇబ్బంది అంటూ ఏమీ లేవు. చక్కగా దైవానుగ్రహంతోనే ప్రతి పని కూడా చేసుకుంటారు. ఈ రాశి వాళ్ళకి చాలా బాగుంది. అప్పుడప్పుడు చికాకులు వచ్చినప్పటికి కూడా భయపడకి, వివాహాలు కూడా కాని వారికి వివాహాలు కూడా అయిపోతాయి, భయపడకండి.